హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో టమాటా రైస్ చేస్తున్నాను, చూసేసేయండి. ఫస్ట్ బౌల్ పెట్టి ఆయిల్ వేసేసి నెయ్యి వేసేసాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించేస్తాను. టమోటాలు పేస్ట్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, మొగ్గ అవన్నీ వేసుకోవాలి. ఆనియన్ వేసేసుకోవాలి. రైస్ నానబెట్టేసుకున్నాను ముందుగానే. పొద్దు పొద్దున్నే ఒక వీడియో చూస్తుంటే ఈరోజు పెళ్లి వీడియో చూశాను. అంటే మామూలుగా ట్రెండింగ్ అవుతుంది కదా ఇప్పుడు, ఇంతేనేమో ఇంతేనేమో ఈ ఇంట్లో ఇంతేనేమో అనే సాంగ్ ట్రెండింగ్ అవుతుంది కదా. ఆ సాంగ్ చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. మామూలుగా ఏదైనా పెళ్ళి వీడియోస్ చూస్తే నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా అలాగనే ఏడ్చాను అనమాట. ఇప్పటికైనా కూడా ఏడుపు వస్తుంది నాకు కొంచెం పెళ్ళి సీన్స్ చూస్తే. ఎంతైనా కొత్తింటికి పోయినాక మింగిల్ కావాలంటే టైం పడుతుంది కదా, అది నాకు కొంచెం కష్టం అనిపించింది. కానీ ఇప్పుడైతే సెట్ అయిపోయాను, అట్లేమనిపించదు. ఇప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి పోలేకపోతున్నాము. అప్పుడు మాత్రం ఎప్పుడెప్పుడు పోదామా అని ఉండే. ఇప్పుడు పిల్లలు క్యారియర్లు ఇవే సరిపోతుంది జీవితం అంతా. అందరికి ఇలాగనే ఉంటుందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా రైస్ అయితే చాలా బాగా వచ్చింది, ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసేసుకున్నాను. రెండు విజిల్ ఇచ్చేస్తే అయిపోతుంది టమాటా రైస్. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. అంతే, చూడండి ఎంత బాగా వచ్చిందో టమాటా రైస్. Bye bye.